ఇన్నాళ్ళు పర్యాటకులతో కిటకిటలాడుతూ స్వర్గంలో విహరిస్తున్నామా అన్నట్టుగా ఉండే గోవా ఇప్పుడు వెలవెలబోతోంది. మందుబాబులకు స్వర్గద్వారంగా వెలిసిల్లినటువంటి గోవా ప్రస్తుతం పర్యాటకుల సందడి లేక మాల్దీవ్స్ ని తలపిస్తోంది. ఇంతకు గోవాకి ఏమైంది? కొత్త ఏడాది వేళ ఇసుక వేస్తే రాలనంత జనం ఉండాల్సిన చోట పర్యాటకులు మొహం చాటేయడంతో ఆ విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గోవా పేరు చెప్పగానే అక్కడ బీచ్లు, అందమైన జలపాతాలు గుర్తొస్తా ఉంటాయి. గతంలో పర్యాటకుల్ని ఘనంగా ఆదరించినటువంటి గోవా స్థానికుల ప్రవృత్తిలో వచ్చిన మార్పు కారణంగా దేశంలోనే ప్రముఖ పర్యాటక ప్రదేశంగా గుర్తింపు పొందినటువంటి గోవా ఇప్పుడు డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఏ పండగొచ్చినా సెలవుల్ని గడిపేందుకు జనమంతా గోవా బీచ్లను ఆశ్రయిస్తూ సేద తీరుతూ ఉంటారు. అరేబియా సముద్ర తీరంలో నూట ఇరవై ఐదు కిలోమీటర్ల మేర విస్తరించిన గోవా బీచ్ల ఆ ప్రత్యేకతలే వేరు. సాయంత్రం అయితే చాలు పర్యాటకులకు స్వర్గం కనిపిస్తుంది. కొందరైతే కేవలం మద్యం తాగడానికే గోవా వెళ్తారంటే పెద్దగా అతిశయోక్తి కాదు. న్యూ ఇయర్ వేళ కిటకిటలాడే గోవా బీచ్లు ఏడాది మాత్రం బోసిపోయాయి. మద్యం ప్రియులకు ఇదో స్వర్గధామం. స్వదేశీ బ్రాండ్లతో పాటు విదేశీ మద్యం అక్కడ తక్కువ ధరకే లభిస్తుంది. గోవాకు వెళ్ళి తిరిగొచ్చే జనం తమ వెంట మద్యం బాటిళ్లను కూడా తెచ్చుకుంటూ ఉంటారు. నాలుగు వందల యాభై ఏళ్ల పాటు పోర్చుగీస్ పాలనలో ఉన్న గోవా పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందింది. కొత్త ఏడాది వస్తుందంటే చాలు పర్యాటకులు ముఖ్యంగా మద్యం కోసం కొందరు గోవాలో వాలిపోతూ ఉంటారు. గోవాలో క్రిస్మస్ ముందు నుంచే న్యూ ఇయర్ సంబరాలు మొదలైపోతూ ఉంటాయి. బీచ్లు, రెస్టారెంట్లు పర్యాటకులతో నిండిపోయి రోడ్లపైన కాలు పెట్టడానికి కూడా ఖాళీ జాగ దొరకదు. అలాంటి గోవాకు ఏమైందో ఏమో తెలియదు కానీ గత రెండేళ్ల నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్లేందుకు మొహం చాటేస్తున్నారు. ఏడాది నూతన సంవత్సరంలో కూడా పర్యాటకులు లేక గోవా బీచ్లు, రోడ్లు వెలవెలబోయాయి. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు నెట్టింట దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీపికా నారాయణ్ భరద్వాజ్ అనే జర్నలిస్ట్ ఎక్స్ అంటే ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ, పర్యాటకులు లేక గోవా దాదాపుగా ఖాళీగా ఉంది, ఇది ప్రభుత్వానికి మేలుకొలుపు లాంటిది, రవాణా గురించి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం అంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ తర్వాత ప్రభుత్వంలో కదలిక మొదలైంది. అసలు ఈ పరిస్థితికి కారణం ఎవరు అన్న విషయం పైన దృష్టి పెట్టింది. ఆ ట్వీట్కు బదులిచ్చిన రాకేష్ కృష్ణన్ సింహ అనే మరో జర్నలిస్ట్, మీరు చెప్పింది కరెక్టే, గోవాలో విదేశీయులకు ప్రాధాన్యత ఇస్తూ భారతీయ పర్యాటకులను స్థానిక హోటల్స్, వ్యాపారులు అగౌరవిస్తున్నారు.
వారి వైఖరి కారణంగా స్వదేశీ పర్యాటకులు గోవాకు వెళ్లేందుకు వెనకాడుతున్నారు. గోవాకు దూరంగా మనోహర్ పారికర్ అంతర్జాతీయ విమానాశ్రయం, రత్నగిరి మధ్య ఉన్న బెల్ట్లో ఉండేందుకు పర్యాటకులు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అక్కడ ధరలు తక్కువగా ఉంటాయి. పైగా స్థానికులు అక్కడ సానుకూల వైఖరితో ఉంటారు. అందుకే గోవాకు స్వదేశీ పర్యాటకులు వీడ్కోలు పలికినట్టు సమాచారం. హోటళ్లలో పరిస్థితి మరీ దారుణంగా ఉండడంతో విషయం తెలుసుకున్న దేశీయ టూరిస్టులు గోవాను తమ బకెట్ లిస్ట్ లోంచి తీసేస్తున్నారు. గోవా ఆర్థిక వ్యవస్థకు టూరిజం రంగం నుంచి వచ్చే ఆదాయమే అత్యంత కీలకం. అలాంటిది పర్యాటకులు తగ్గిపోవడం ఆలోచించాల్సిన విషయమే అంటున్నారు అధికారులు. నిజానికి గత కొంతకాలంగా మన దేశ ప్రజల్లో ధార్మిక చింతన బాగా పెరిగింది. మీకు తెలుసా, రామ మందిర నిర్మాణం తర్వాత అయోధ్యకు భక్తజనం పోటెత్తారు. తాజ్ మహల్ సందర్శకుల కన్నా కూడా ఈ సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది ఇప్పుడు అయోధ్యకు. శివుడు కొలువై ఉండే వారణాసి నగరం మునుపెన్నడూ లేని రీతిలో పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. కొత్తగా ఉజ్జయిని కూడా టెంపుల్ టూరిజం అడ్డాగా మారిపోయింది. కొత్త సంవత్సరం వేళ తమకిష్టమైనటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళడం మన దేశంలో ప్రజలకు అలవాటు, ఆనవాయితీ. ఈసారి అది ఇంకా పెరిగింది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ టూరిజం ఈ లెక్కన బాగా పెరిగిందనే చెప్పాలి. అయితే ఇదంతా అసత్య ప్రచారం. గోవా నేటికి రద్దీగానే ఉందంటూ కొందరు నెటిజన్లు కౌంటర్ చేస్తున్నా గానీ గోవా మీడియా కూడా ఈసారి బిజినెస్ బాగా పడిపోయినట్టు అంగీకరించింది. స్వదేశీ పర్యాటకులే కాదు, విదేశీ టూరిస్టుల సంఖ్య కూడా గణనీయంగా పడిపోయిందని చెప్తున్నారు. అయితే దీనంతటికీ గోవా మీడియా రకరకాల కారణాలు చెప్తోంది. మొన్నటి ఇయర్ ఎండ్ గిరాకీని సొమ్ము చేసుకోవడానికి హోటళ్లు అపారంగా రేట్లను పెంచేశాయి. విమాన సర్వీసులు కూడా డిమాండ్ను క్యాష్ చేసుకుంటూ అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేశాయి. గతంలో ఎంతో తక్కువ రేట్లతో దొరికినటువంటి ఫుడ్ రెండు వేల ఇరవై ఐదు కల్లా చాలా చాలా కాస్ట్లీగా మారిపోయింది. అన్నింటికీ మించి గోవాకు పర్యాటకులు రాకుండా పోవడానికి ఒక రకంగా శ్రీలంక, వియత్నాం, థాయిలాండ్ దేశాలు కూడా కారణమని ఇంకొందరు వాదిస్తున్నారు. వీసా ఎట్ అరైవల్, ఈ వీసాలతో పాటు హోటల్ రేట్లు, ట్యాక్సీల రేట్లపై నియంత్రణ ఉన్న ఈ రెండు మూడు దేశాల్లో ఇప్పుడు జనం తాకిడి పెరిగిపోయింది బాగా. శ్రీలంక గిరాకీ కొంత తగ్గినా వియత్నాం మాత్రం పుంజుకుంది. థాయిలాండ్ ఎప్పుడూ మన పర్యాటకులకు ఇష్టమైనటువంటి ప్రదేశంగానే కొనసాగుతోంది అఫ్ కోర్స్. ఇక అక్కడ భారత పర్యాటకుల పట్ల ఎక్కువ శ్రద్ధ కూడా చూపిస్తున్నారు. పైగా వీసా ఫ్రీ దేశం అవడంతో ఖరీదైన గోవా కన్నా ఈ దేశాలు వెళ్ళడం బెటర్ అని ప్రజలు భావిస్తున్నారు. కొన్నాళ్ళుగా పర్యాటకంలో టర్కీ, మాల్దీవులు జోరు చూపించినా గానీ ఇప్పుడు ఎవరు పెద్దగా వెళ్ళడం లేనట్టు తెలుస్తోంది.
గోవాలో ఊబర్, ఓలా వంటి టాక్సీ సర్వీసుల్ని అక్కడి టాక్సీల అసోసియేషన్ నడవనివ్వడం లేదు. అక్కడ ప్రైవేట్ టాక్సీ ఓనర్లు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా సమాజంలో ఎవరికి తోచినంత వారు నిలువు దోపిడీ అనే చెప్పాలి. గతంలో లాగా మద్య అమ్మకాలు, రాత్రిళ్ళు స్వేచ్ఛా విహారాలు లేవు. ఎందుకో గానీ ఈసారి క్రూయిజ్, కెసినోలకు కూడా గిరాకీ తగ్గిపోయింది. గోవా టూరిస్టుల్లో వీళ్ల సంఖ్యే గతంలో ప్రధానంగా ఉండేదని విశ్లేషకులు చెబుతూ ఉండేవారు. గతంలో జరిగిన కొన్ని పరిణామాలను చూస్తే ప్రధాని మోదీ స్వయంగా ప్రచారం చేసిన లక్షద్వీప్ టూరిజం డెవలప్మెంట్ కు తర్వాత ఒరిగిందేమీ లేదు. Nature resort, village tourism, water falls tourism, beach tourism అంశాల్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నా సరే మన ప్రభుత్వాలకు సరైన దిశ, వ్యూహాలు లేవు. ఏరియాల వారి, రాష్ట్రాల వారి స్ట్రాటజీలు కాదు, దేశానికి ఒక సమగ్ర దృక్పథం, పాలసీ అనేది అవసరం. అంది వచ్చిన అవకాశాల్ని వదిలేసుకోవడం స్వయంకృత అపరాధంలా భావించాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే గోవా టూరిజం ఢమాలనే అంటోంది. బీచ్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ స్థానికులకు బుద్ధొచ్చినట్టు కనిపించడం లేదు. పైగా వారి ఓవర్ యాక్షన్ చిరాకు పుట్టిస్తోందని అంటున్నారు అక్కడికి వెళ్ళేటువంటి టూరిస్టులు. ఎప్పుడో డచ్ వారు పాలించిన కారణంగా వారి వాసనలు ఇంకా పోనట్టే కనిపిస్తున్నాయి. ఇందుకు అక్కడి ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా ప్రధానమైనటువంటి కారణం అనే భావన కూడా వినిపిస్తోంది. కొన్ని అధికారిక లెక్కల ప్రకారం టూ థౌజండ్ నైన్టీన్లో దాదాపు పది లక్షల మంది విదేశీ టూరిస్టులు గోవాలో పర్యటిస్తే రెండు వేల ఇరవై మూడులో అది నాలుగు లక్షలకు పడిపోయింది. ప్రతి ఏటా హాలిడేస్కు గోవా వచ్చే విదేశీ టూరిస్టులు థాయిలాండ్, వియత్నాం, శ్రీలంక, మారిషస్ల వైపు చూస్తున్నారు. చాలా కాలం పోర్చుగీస్ పాలనలో ఉన్న గోవా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇండియాలో విలీనమైంది. అప్పటి నుంచి హిప్పీలకు అడ్డాగా మారిపోయింది. స్థానికంగా ఉన్న కొంకన్, పోర్చుగీస్ పద్ధతులకు హిప్పీ కల్చర్ కూడా తోడై గోవాలో ఒక సరదా, ఒక ఎంజాయ్ఫుల్ వాతావరణం ఏర్పడ్డది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో గోవాను ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసి టూరిజం డెవలప్మెంట్కు చర్యలు చేపట్టింది ఇండియన్ గవర్నమెంట్. తనతో నైన్టీన్ నైన్టీస్ తర్వాత వెకేషన్ల కోసం యూరప్, రష్యాల నుంచి పెద్ద ఎత్తున టూరిస్టులు రావడం మొదలుపెట్టారు. సినిమాల షూటింగ్లు కూడా ఎక్కువగా జరిగేవి. వాటి ద్వారా గోవా కల్చర్ పాపులర్ కావడంతో దేశీయ టూరిస్టులు కూడా గోవా కల్చర్ ఎంజాయ్ చేయడం కోసం క్యూ కట్టేవారు. ఒక్కసారైనా గోవా వెళ్ళి రావాలనేది కాలేజ్ డేస్లో చాలా మందికి ఒక డ్రీమ్ అనే చెప్పాలి. ఇవన్నీ గోవాను టూరిజం పరంగా టాప్ ప్లేస్లో నిలబెట్టాయి. గోవా జీడిపిలో పదిహేడు శాతానికి పైగా ఆదాయం టూరిజం ద్వారానే వస్తుంది. అయితే ఇప్పుడు ఆ బంగారు బాతును అక్కడి స్థానికులే చేజేతులా చంపేసుకున్నారు అన్నది నిజమే అంటున్నారు విశ్లేషకులు.